ఫిబ్రవరి నెల 4వ తారీఖు మంగళవారము రథసప్తమి, సూర్య జయంతి అంటారు. లివింగ్ గాడ్, ప్రత్యక్షంగా కనపడే దైవం ఆ సూర్యనారాయణ స్వామి. లివింగ్ గాడ్ మనకి ప్రతి నిత్యము కూడా మనకు ప్రత్యక్షంగా కనపడే దైవం ఆ సూర్యనారాయణ స్వామి. ఆయన జయంతి ఆ రోజు ఆయనను పూజ చేసుకోండి చక్కగా. సూర్యోదయానికి ముందే లేచి శుచి శుభ్రంగా స్నానమాచరించి సూర్యభగవానుడు ఎదురుగా నించొని ఆదిత్య హృదయం శ్లోకం చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. ఆయన నమస్కార ప్రియుడు. మీరు విశేషంగా ఎన్నో ఏదేదో పెద్ద పెద్ద హోమాలు, పూజలు ఇవన్నీ అవసరం లేదు దానికి. జస్ట్ నమస్కారం చేసుకొని మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకుంటే చాలు. నమస్కార ప్రియుడు సూర్యుడు. ఆదిత్య హృదయం శ్లోకం చదువుకున్న ఆ రోజు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు చదువుకోండి. చక్కగా బెల్లం పొంగలి తయారు చేసి సూర్యభగవానుడికి నివేదన చేసి మీరు స్వీకరించండి. మంచి వజ్రటి శరీరం వస్తుంది. మనకున్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరుతాయి.